బాబు గారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి సంవత్సరం అంటే సంవత్సరం కానీ మాట నిలబెట్టుకోలేకపోయారని ఈ వీడియో ద్వారా అర్థమవుతుంది. ఒకసారి ఈ వీడియో వినండి, మీకు కానీ అర్థమైంది జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఎంత తేడానో. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కులమత భేదం లేకుండా పనిచేస్తే బాబు గారు ఏ స్థాయిలో భేదాలు చూపిస్తున్నారో ఒకసారి విందాం. విని వీడియో చూడండి, పూర్తిగా వీడియో చూడండి, మీకే అర్థమైంది.
పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు.
భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మిమ్మల్ని
ప్రమాణం చేస్తున్నానని సంవత్సరం కంటే సంవత్సరం కానీ నిలబెట్టుకోలేకపోయారు బాబు గారు. మళ్ళీ పైపెచ్చు ఇంకొక వీడియో కానీ పెడుతున్నా చూడండి, ఆ వీడియోలో ఏమన్నాడో ఒకసారి వినండి.
ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు.
భయం గాని
చూడు, వైఎస్ఆర్ పార్టీకి ఏ స్థాయిలో కానీ డైరెక్ట్గా మనం పనులు చేయకూడదని బహిరంగంగానే ప్రకటిస్తున్నారు చూడండి బాబు గారు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు కులమత భేదం లేకుండా పార్టీలకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అందించారు పథకాలు కానివ్వండి, మిగతా ఏ అయినా కానీ. అసలు దీనికి ఎటువంటి సంబంధం లేదు, పార్టీలకి కులమత భేదానికి ఎటువంటి లేదు. నా మంచితనం, నేను చేసిన అభివృద్ధిని చూసి, నేను చేసిన పథకాలను చూసి నాకు ఓటు వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్నారు. నాకు ఓటైన వాళ్ళకి కానీ పథకాలు అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ బాబు గారు చూడండి ఏ స్థాయిలో మాట్లాడుతున్నారు. బాబు గారికి ఒక్క పార్టీ వాళ్ళే ఓటేస్తే గెలిచారా బాబు గారు? ఇదే విధంగా ఏదైతే బాబు గారు మాట్లాడిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు అంటే ఏ రోజు మాట్లాడలేదు. అసలు పార్టీ కానీ కుల మత భేదాలు కానీ ఎటువంటి చూడకుండా ప్రతి ఒక్కరికి లబ్ధి పొందాలనే విధంగా పథకాలు అందించారు. ఈరోజు బాబు గారు వైసీపీ పార్టీకి ఎవరైతే ఉంటే వైసీపీ పార్టీ మీద ఆల్రెడీ కక్షల సాధింపులు జరిగిపోయినాయి, కార్యకర్తలు హింసించడం అయిపోయింది. ఇప్పుడు ఏకంగా ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు కానీ పనులు కానీ ఏదైనా వైసీపీ పార్టీకి అందకూడదు అనే విధంగా ప్రకటించారంటే ఎంత దారుణమో చూడండి. అంటే ఇంక వైసీపీ పార్టీ వాళ్ళు ఇంక ఏ ట్యాక్సులు ఏ పన్నులు కట్టకూడదా? ఇంకా కట్టాల్సిన అవసరం లేదా? ఇంకే పన్నులు కానీ ట్యాక్సులు కానీ ఇంకేవి కట్టకుండా ఉంటే ఇంకా ఒక్క ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళకే కట్టుకుంటే సరిపోయిద్దా?
ఎంత దారుణమో చూడండి మరి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎక్కడైనా చూడండి, పార్టీకి సంబంధం లేకుండా, కులమత భేదం లేకుండా ప్రతి ఒక్కరికి అందించాలనే విధంగా అందించారు. అదేవిధంగా నాకు ఓటు వేయని వాళ్ళు అయినా సరే, వాళ్ళకే పథకాలు అందించండి అనే విధంగా అందిస్తే ఈరోజు బాబు గారు ఏకంగా టార్గెట్ ఒక్క వైసీపీ పార్టీనే టార్గెట్ చేసి వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఎటువంటి పనులు కానీ ఎటువంటివి లబ్ధి చేకూర్చకూడదు అనే విధంగా ప్రకటించారంటే ఎంత దారుణమో చూడండి, ఒకసారి ఆలోచించండి. రాష్ట్రంలో ఆల్రెడీ 9 నెలల్లో జరగకూడని అన్యాయాలన్నీ జరిగిపోయాయి. మహిళలకు రక్షణ లేదు, కార్యకర్తలకు రక్షణ లేదు, ఎవరికి రక్షణ లేకుండా కక్ష సాధింపులుగా జరిగింది. అదేవిధంగా అభివృద్ధి పక్కకు పెట్టారు, ఏదైతే సూపర్ 6 హామీలన్నీ పక్కకు పెట్టారో కేవలం ఒక కుట్రభావంతో నడుస్తుందనే చెప్పుకోవాలి.